ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఎవరైతే పాత స్లాబ్ ఫ్లోరింగ్ లాక్కుంటున్నారో వాళ్ళకైతే వీడియో ఉపయోగపడుతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. మన Telugu Constructions ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నైతే ఇది వచ్చేసి మనకు పాత స్లాబ్ అనమాట. చూడండి, ఈ కింద ఏ విధంగా ముస చూసారు కదా, పెచ్చులు పెచ్చులు క్రాక్స్ రావడము, మొత్తం చెమ్మ రావడము మొత్తం జరిగింది. చూడండి, షీకులు కూడా తెలియని. దాన్ని ఏంటంటే పైన మనం ఏ విధంగా చేస్తే రికవర్ అవుతుందో మొత్తం మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మేము ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తము చిప్పింగ్ చేయడం అయితే జరిగింది. ఏంటంటే పాత స్లాబ్ ఏంటంటే మాల్ ఉంటుంది కదా, మొత్తం తీసాము. ఇంకా తీస్తున్నాము, ఇంకా తీయలేదు, సగం అయితే తీసాము. దాన్ని తీసి ఎలా చేయాలి అన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ముందుగా మనం ఏంటంటే ఒకటే ఒకటే విషయం ఫ్రెండ్స్, చాలామంది ఏం చేస్తారంటే తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే దానిపైనే మళ్ళీ ఫ్లోరింగ్ చేపిస్తారు. ఎన్నిసార్లు చేసి ఇక్కడ ఏంటంటే టూ టైమ్స్ చేశారు వాళ్ళు, అయినా ఏంటంటే కింద లీకేజ్ అయితే జరిగింది. అది కూడా మీకు ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా ఫొటోస్, ఆ విధంగా అయితే జరిగింది. మనం ఏంటంటే ఎప్పుడైనా సరే పాత స్లాబ్ ఫ్లోరింగ్ లాగాలంటే ఫస్ట్ మొత్తం చిప్పింగ్ చేయాలి. ఎక్కడ ఏం మాల్ లేకుండా మొత్తం తీసి తీసేయాలి. ఎక్కడ ఎంత మాల్ లేకుండా చూసుకోవాలి. అలా చేస్తే ఏంటంటే మనకు లీకేజ్ కాకుండా అయితే ఉంటాం. మళ్ళీ ఇంకోసారి మీరు చేసిన దాని మీద చేస్తే మళ్ళీ ఏంటంటే లీకేజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ కింద ఒక ఫ్లోరింగ్ అయితే చేశారు, మళ్ళీ దీనిపైన డబల్ చేశారు. చూడండి, ఇగో చూసారు, ఇది డబల్ ఫ్లోరింగ్ అనమాట. ఇది దీన్ని ఏంటంటే మేము అంతా చూడండి పెచ్చులు పెచ్చులు లేపి పడేసినాము, ఎక్కడక్కడ డ్రిల్ మిషన్ పెట్టేసినాము, పెట్టి అయితే తీసేస్తున్నాము. ఎందుకంటే మనము ఓనర్కి అయితే మనం చెప్పాలి, ఈ విధంగా చేస్తే మీకు ఫ్లోరింగ్ మంచిగా ఉంటుంది అని చెప్తే ఏంటంటే వాళ్ళకి నమ్మకం వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే అండ్ పైసలు మిలిగించుకోవాలని దాని మీదనే ఫ్లోరింగ్ అయితే చేస్తారు. వీళ్ళకైతే చాలా లాస్ అయిపోయింది. మళ్ళీ ఏంటంటే మేము మేమైతే చెప్పాము, ఇదంతా తీసేసి నీట్గా చేయాలి, ఒకరోజు వాటర్ ప్రూఫింగ్ చేయాలి, డాక్టర్ ఫిక్స్ లిక్విడ్ వేసి కొన్ని కెమికల్స్ ఉంటాయి అవన్నీ వేసి చేయాలి అని నేను చెప్పాను. సరే అన్నారు. చూడండి, మేము మొత్తం మాల్ అనేది ఎక్కడ ఎంత అంటే మ్యాక్సిమం వచ్చి మాకు రెండు రెండు ఇంచుల మాల్ అయితే ఉన్నది, అంతా తీసేస్తున్నాం. చూడండి, ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే కింద కామెంట్ చేయండి, మేము చెప్తాము. ఎందుకంటే మీరు నష్టపోవద్దు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే దాని మీదే ఫ్లోరింగ్ చేసి తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్ మొత్తం క్రాక్స్ రావడము, ఆ నీళ్ళని మళ్ళీ కిందికి రావడము చాలా జరుగుతున్నాయి. మీకేమో తెలియదు. అందుకోసమే మేము మాలాంటి వాళ్ళని ఏంటంటే కొంచెం అడిగితే ఏంటంటే చెప్తాము తెలియనప్పుడు. మీరేంటంటే ఒకటే ఫ్రెండ్స్, మన Telugu Constructions ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనం ఏంటంటే మనం ఏంటంటే ప్రతి ఒక్క వీడియో ఉన్నాయి ఫ్రెండ్స్, ఫ్లోరింగ్ ఎలా చేయాలి దానికి సంబంధించిన అన్ని వీడియోలు అయితే మన ఛానల్ ఉన్నాయి, చూడండి. చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చూసి తప్పకుండా చేస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇంకోటి మనం ఏంటంటే ఒకవేళ ఫ్లోరింగ్ చాలా గట్టిగా ఉంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఇక్కడ ఏంటంటే కొంచెం అక్కడ చాలా గట్టిగా ఉన్నది. ఇదేంటంటే స్లాబ్ పడ్డ తెల్లారే వీళ్ళు ఏం చేస్తారంటే ఫ్లోరింగ్ లాగారు. లాగి కలయి అనేది ఒక హాఫ్ ఇంచు కలయి పెట్టారు. అందుకో చాలా గట్టిగా ఉన్నది. డ్రిల్ మిషన్ పెట్టిన చాలా స్టాండర్డ్ ఉన్నది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము మన టాంచ్తో కానీ డ్రిల్ మిషన్తో కానీ మనం ఘాట్లు అయితే పెట్టుకోవాలి. పెచ్చులు పెచ్చులు అటు ఆడ ఘాట్లు ఘాట్లు పెట్టుకున్నా కూడా పర్లేదు చేసుకోవచ్చు. లేదు ఒకవేళ అంటే ఇది పాత స్లాబ్ కాబట్టి కింద ఏంటంటే మనకి చీకులు తేలినాయి అక్కడక్కడ అన్నీ. అసలు ఏం చేయాలంటే మనం మామూలుగా కొంచెం ఘాట్లు పెట్టుకొని ఫ్లోరింగ్ అయితే చేసుకోవచ్చు. ఎక్కువ ఏంటంటే మందం ఉన్న దగ్గర ఏంటంటే అది తీసేయాలి. తీసేసి మొత్తం తీసేసి నీట్ జాడు కొట్టుకొని వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటే బాగుంటుంది. లేదు ఒకవేళ మీరు మేము మొత్తం ఇదంతా మాల్ తీసేసి మళ్ళీ కొత్తగా మాల్ చేయించుకుంటాం ఫ్లోరింగ్ అంటే కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, డ్రిల్ మిషన్తో మొత్తం ఏమైందంటే చూడండి మాల్ అంతా లేపి పడేస్తున్నాం పెచ్చులు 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 పెచ్చులుగా. ఎందుకంటే అట్లా చేస్తేనే మనకు నెక్స్ట్ చేసే ఫ్లోరింగ్ స్టాండర్డ్ ఉంటుంది అండ్ వాటర్ లీకేజ్ కాకుండా ఉంటుంది. ఇదేంటంటే చాలామందికి తెలియదు, ఎవరు మేస్త్రీలు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే పైసలు మిలిగించుకోవాలి అనేది చూస్తారు అంతే. మీరు కూడా సార్ అట్లా అవును కరెక్టే అని మీరు కూడా ఏదో గుడ్డిగా నమ్ముతారు మేస్త్రీలని, అది మీకు కూడా తెలియదు, అలానే చేయించుకుంటారు. ఎందుకంటే తెలియని వాళ్ళకైతే చాలా మీరైతే చాలా నష్టపోతారు. ఎందుకంటే వీడియోలు చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది వర్క్ గురించి. చూడండి, యాక్చువల్గా చూడాలంటే అది మనం డ్రిల్ మిషన్ పెడుతుంటే కింద ఏంటంటే పెచ్చులు పెచ్చులు పడుతుంది. నాకే భయం అవుతుంది స్లాబ్ ఏమో కూలిపోతుందా అని. ఎందుకంటే ఇది పాత స్లాబ్ కాబట్టి షీకులు కూడా మనకు రౌండ్గా ఉన్నాయి, ఎక్కడ దాని గ్రిప్ అనేది కూడా లేవు. షీకులకి రౌండ్ షీకులు ఉన్నాయి. అప్పట్లో స్లాబ్ అంటే మామూలుగా ఉండదు, అయినా స్టాండర్డ్ ఉన్నది. ఒకటే ఫ్రెండ్స్, వాటర్ లీకేజ్ అయితే అవుతుంది. దాన్ని ఎలా చేయాలనేది కూడా మేము చేస్తున్నాము. మీరు ఏంటంటే మన ఇప్పుడు ఏంటంటే పార్ట్ వన్గా అయితే వీడియో చేస్తున్నాను. ఇది ఇంకా చాలా టైం పడుతుంది, అంతా నీట్గా చేయాలన్నా కూడా మ్యాక్సిమం ఒక two parts three parts video అయితే చేస్తాను. మీరు చూడండి, చూసి మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వాటర్ ప్రూఫింగ్ ఎలా చేయాలో కూడా నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. ఫస్ట్ లోపల చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లోపల అయితే చూడండి ఈ విధంగా ఉన్నది. మొత్తం క్రాక్స్, చెమ్మ రావడము చూడండి, ఇగో పెయింట్ మొత్తం పెచ్చులు పెచ్చులు లేవడము, క్రాక్స్ వచ్చింది మొత్తం ఇట్లా గుంతలు అది ఏమంటే ఇట్లా ఉబ్బులాగా వచ్చేసింది. దాన్ని దాన్ని ఏం చేయాలంటే మొత్తం మళ్ళీ అది ఆడికి పలగొట్టేసి దాని యొక్క ప్రాసెస్ ఏందో చేయాలి. ఇంకోటి కూడా చూపిస్తా చూడండి మీకు. చూసారు కదా, ఇవి ఇంకోటి ఇది బాత్రూంలో చూడండి, మొత్తం మాల్ చూడండి ఇట్లా ఉబ్బులాగా వచ్చేసింది. ఏంటంటే షీక్ అనేది జంగు పడిపోయింది, అది వాటర్ లీకేజ్ వల్ల మొత్తం లోపల షీక్ జంగు పడి ఇట్లా ఉబ్బిపోయింది, అది పడిపోతుంది. దాన్ని కూడా తీసేయాలి, తీసేసి మళ్ళీ చేయాలి, మొత్తం రిపేరింగ్ ఉంటుంది.
ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, చూడండి ఇగో మొత్తం వాటర్ లీకేజ్, స్లాబ్ మొత్తం వాటర్ లీకేజ్. దీనికి ఒకటే సొల్యూషను, మనం నీట్గా వర్క్ అయితే చేయించుకోవాలి. తెలియని వాళ్ళు అయితే తెలుసుకొని చేయించుకోండి, గుడ్డిగా మోసపోకండి మేస్త్రీలని.